హాయ్, నేనైతే ఇది పట్టుకున్నాను, మేము పట్టుకున్నాను.
Hello guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈ బుడ్డోడు ఉన్నాడే, ఈ బుడ్డోడు బర్త్డే అనమాట నెక్స్ట్ డే. ఈరోజు అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. వీడికి నచ్చిన బట్టలన్నీ తీసేసి వస్తాం అనమాట. అలాగే మా పెద్ద అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు, వాడిని కూడా రిసీవ్ చేసుకొని మేము అలా షాపింగ్కి అయితే వెళ్తాము. నువ్వే బాగున్నావు నాకన్నా. విరాట్ హాయ్ చెప్పు.
హాయ్.
వీడియో నచ్చితే please like, share and subscribe.
Video నచ్చితే
Like, share, like,
చెప్పు.
like, share, Subscribe.
share, subscribe.
నీ బర్త్డే వ్లాగ్ అంతా చూడమని చెప్పు, బాగుంటుంది.
ఇది
ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము. Afternoon two two o'clock అయితే అయిందనమాట. లంచ్ చేసి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు బయట ఫుడ్ కూడా తినట్లేదు కదా, చికెన్ అది, అందువల్ల సండే అయినా సరే ఇంట్లో తినేసి వెళ్తున్నాము. తప్పట్లేదు, బయటికి వెళ్తే ఖచ్చితంగా బయట తినేవారు, కానీ ఇప్పుడు మాత్రం తినలేకపోతున్నాము. మా వాడికైతే మేము ఎస్టర్డే అయితే చెప్పామన్నమాట వస్తామని చెప్పి పెద్దోడికి. వాడు చాలా వెయిట్ చేస్తాడు, మార్నింగ్ వస్తామని చెప్పాము, కానీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. అలా వెళ్ళి షాపింగ్తో పాటు ఇంట్లోకి ఏమైనా అవసరమైనవన్నీ తీసుకొని ఇంకొస్తాం అనమాట. అందుకని ఆఫ్టర్నూన్ మేమైతే రెడీ అయ్యాము. షాపింగ్ మాల్లో కలిసి
మా పెద్ద అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే అయిపోయింది. వాడైతే చాలా వెయిట్ చేస్తున్నాడు. మేము మార్నింగ్ వస్తామని చెప్పాము కదా, అసలు రాలేదు. అందులోనూ వన్ మంత్ అయితే అయిపోయింది వాడిని తీసుకొని వచ్చి. సో చాలా అయితే వెయిట్ చేస్తున్నాడు అనమాట. మాకు కూడా చాలా బాధ అనిపించింది అంతసేపు వెయిట్ చేసి, ఏమమ్మా ఎంత లేట్గా వచ్చారని చెప్పాడు. సరేలే చాలా లేట్ అయిపోయింది. షాపింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం మార్నింగ్ వెళ్ళడం బెటర్ అండి. మేము ఇక్కడ ఇవన్నీ పనులు పెట్టుకొని వెళ్ళడం వల్ల షాపింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట నైట్. ఎందుకంటే బర్త్డే షాపింగ్ కూడా చేసామన్నమాట. డీమార్ట్కి వెళ్ళామంటే ఇంకా టైమే తెలీదు, అందులో కూడా ఫుల్ టైం పాస్ అయితే అయిపోయింది.
మళ్ళీ మామూలుగా పెట్టారు సార్ కూడా ఫుల్గా
టైం వేస్ట్ అయితే అయిపోయింది అనమాట అలా చుట్టూ తిరిగి.
కొన్నిసార్లు సార్ మామూలుగా పెట్టారు, కానీ
మెయిన్ పిల్లల బట్టల దగ్గర అబ్బాయిలకి అనేసరికి అస్సలు మోడల్స్ అనేవి ఏమీ ఉండవు.
అన్నీ కూడా
మనం ఎప్పుడు తీసుకున్న మోడల్స్ తీసుకోవాలి, అందులోనే బెస్ట్గా ఎంచుకోవడం అంటే చాలా కష్టం కదా. అసలు ఆ రోజు ఏంటి అంటే సండే కదా మేము వెళ్ళింది షాపింగ్కి. ఆ రోజు అంతా కూడా మా ఆయన, ఆ రోజు ఆఫ్టర్నూన్కి మ్యాచ్ అయితే స్టార్ట్ అయ్యింది, మీకు తెలిసే ఉంటుంది, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనమాట. ఆ మ్యాచ్ చూసుకుని ఉన్నాడు తప్ప షాపింగ్లో అయితే అసలు ఇన్వాల్వ్ అవ్వలేదండి.
వాడిని తీసుకుని వస్తూ ఉండగా ఇంకా గుడి దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర టీ అయితే బాగుంటుందని చెప్పి మా వారైతే తీసుకున్నారు. మాకైతే సమోసా తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత పిల్లల షాపింగ్ కోసం జుడియోలోకి అయితే వెళ్ళాము. తర్వాత డీమార్ట్కి కూడా వెళ్ళామన్నమాట. జుడియోలో అలాగే చెన్నై షాపింగ్ మాల్ ఒకటి విజయనగరంలో స్టార్ట్ చేశారు కదా, అక్కడైతే మేము చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అలాగే డీమార్ట్లో అయితే చాలా అయితే ఐటమ్స్ అయితే తీసుకున్నాము. చూసారంటే మీరు చూడండి ఎన్ని ఐటమ్స్ తీసుకున్నాము. అక్కడ కూడా నేను బిల్ వేసే టైంలో కూడా అలాగే సెలక్షన్స్ టైంలో కూడా ఓన్లీ మ్యాచ్ మాత్రమే, మ్యాచ్ పైన కాన్సన్ట్రేషన్ అంతా పెట్టాడనమాట. ఇంకా అక్కడ షాపింగ్ మాల్స్లో వాళ్ళు సేల్స్ మ్యాన్స్ అయితే ఫోన్స్ అయితే చూడరు కదా, వాళ్ళు కూడా వచ్చి చుట్టూ మూగేసి ఇంకా మ్యాచ్ని అయితే చూస్తున్నారు. నాకైతే చాలా చిరాకు వచ్చిందనమాట. అసలు షాపింగ్కి వెళ్ళడమే మా ఆయనతో చాలా కష్టం, వన్ అవర్లో అయిపోవాలంటాడు. అలాంటిది ఇంకా ఈ విధంగా మ్యాచ్ ఉంది అనేసరికి చాలా అసలు ఇన్వాల్వ్ అవ్వకుండా ఏదో చూసాంలే తీసాంలే అన్నట్టు ఇంకా అలా చెప్పేవాడు అనమాట. బాగుందిలే తీసుకో అని చెప్పి. ఇంకా డిమార్ట్లో షాపింగ్ అయ్యేసరికి మాకైతే ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయింది. తర్వాత ఇంకా మనం విజయనగరంలో కదా, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుందని చెప్పేసి అక్కడే మేము ఇంకా టిఫిన్ అవన్నీ కూడా చేసి వచ్చేసామన్నమాట night.
Birthday vlog next video అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye.